నమస్తే అండి. బూడిద గుమ్మడికాయ వడియాలతో కూరండి. మనం వడియాలు పెట్టుకుని నిల్వ చేసుకుంటాం కదా, ఫ్రై చేసుకునే వడియాలు, కూర వడియాలు కూడా చేసుకుంటాం కదా, కూర వడియాలతో కూర. ముందుగా మనం బూడిద గుమ్మడి కూర వడియాలండి ఇవి, పులుసు వడియాలు కాదు, కూర వడియాలు. మినప్పప్పు ఎక్కువ వేసి బూడిద గుమ్మడికాయ కోరి వడియాలు పెడతాం కదా, ఆ వడియాల కూర. తగినంత జీడిపప్పు, సేమ్ అండి తాలింపు, కాస్త ఉల్లిపాయ పేస్ట్, 2 టమోటాలు. దీనికి ఎక్కువ మసాలా అవసరం లేదండి, చాలా ఈజీగా అయిపోతుంది అప్పటికప్పుడు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ముందుగా కడాయిలో నూనె వేసుకుని 3 or 4 spoons పడుతుందండి. ఈ వడియాల్ని ముందు వేయించి తీసుకోవాలి, ముక్కలు చేయొద్దండి, వేయించిన తర్వాత ముక్కలు చేసుకోవడం ఈజీ. నేనైతే 15 వడియాలు తీసుకున్నాను, 15-20. ఇది ఒక 5-6 సరిపోతుంది ఈ కర్రీ. తీసుకుని ఎంతైతే తీసుకున్నా అందులో హాఫ్ ఉల్లి తరుగు ఒక ఉల్లిపాయ సరిపోతుంది. ఉల్లిపాయ పేస్ట్ ఒక 2 స్పూన్లు. ముందు కరివేపాకు తాలింపు వేసుకోవాలండి. తాలింపులో జీలకర్ర, వెల్లుల్లి వేయండి, అల్లం వద్దండి. వేగిన తర్వాత జీడిపప్పు మీ ఆప్షన్ వేసుకుని వేయించుకుని బాగా కొంచెం వేగింది అనిపించుకున్నాక మనం తీసుకున్న క్వాంటిటీకి ఒక మీడియం సైజ్ ఆనియన్ తరుగు సరిపోతుంది, అది కూడా వేసుకోవాలి. ఈ వడియాలండి బూడిద గుమ్మడికాయలు ఎక్కువ దొరుకుతాయి కదా నవంబర్ డిసెంబర్లో. అప్పుడు జనవరి వెళ్ళిన వెంటనే వడియాలు పెట్టి దాచుకుంటాం కదా. సడన్గా ఇంట్లో కూరలు లేనప్పుడు, ఎవరైనా అన్ఎక్స్పెక్టెడ్గా వస్తున్నప్పుడు చాలా ఈజీగా అయిపోయే కర్రీ అనమాట మా ఇంట్లో మటుకి. ఉప్పు, పసుపు, కారం వేసేసుకున్నా, ఎందుకంటే జీడిపప్పు పడుతుందని ముందు వేసుకుంటాను. వేగింది కదా, ఇప్పుడు ఉల్లి తరుగు, ఇది కూడా పచ్చివాసన పోయే వరకు వేగాలి. బూడిద గుమ్మడికాయ ప్రయోజనాలు చాలా ఉంటాయి కదండి. అలా మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు తినడానికి ఎక్కువ దొరకవు కాబట్టి ఇలా వడియాలు పెట్టుకుని ఉంచుకుని కనీసం వారం 10 రోజులకు ఒకసారైనా డైలీ మన భోజనంలో ఉంచుకునేలా చూసుకుంటే మంచిదన్నమాట. ఆనియన్ పేస్ట్ 2 స్పూన్స్. రెడీ చేసుకోవడం కాస్త లేట్ అవుతుంది కానీ వంట కర్రీ మట్టుకి చాలా ఫాస్ట్గా అయిపోతుంది. వేగిపోయిందండి ఉల్లి. ఇప్పుడు చిటికెడు గరం మసాలా. గరం మసాలా ఎందుకంటే ఈ బూడిద గుమ్మడికాయ కాస్త వాసన బాగా బాగా రావటానికి అనమాట. మినప్పప్పుతో చేస్తాం కదా వడియాలు, మినప్పప్పు బూడిద గుమ్మడికాయ బొరుగుతో వడియాలు చేస్తాము, పులుసు వడియాలు.
వేగిపోయిందండి. ఇప్పుడు ముందుగా సిద్ధం చేసి పెట్టుకున్న టమోటాలు, టమోటా ప్యూరీ ఉంటే ముందు వడియాలు వేసుకోవచ్చు. ప్యూరీ లేదు కాబట్టి ముందు ఈ ముక్కలు వేసుకుని బాగా మగ్గే వరకు మగ్గించుకోవాలి. ఒక 2 నిమిషాలు మూత పెట్టుకున్నా కూడా మగ్గిపోతాయి. ఒక హాఫ్ కప్పు వాటర్ అన్ని. వేయించి పక్కన పెట్టుకున్న వడియాల్ని మీడియం సైజు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. చూసారా, టమోటా మెత్తబడిపోయింది అప్పుడే. ఈ వడియాలు జీడిపప్పు, చింత చిగురు దొరుకుతుంది కదా, చింత చిగురు, ఈ మూడు కాంబినేషన్ కూడా చాలా బాగుంటుందండి. కాకపోతే నేను ఈరోజు పాలు పోసుకుంటున్నాను. ఈ పాలు ఎందుకంటారా, మరి పూర్వం మరి పుల్ల పన్నీర్లు అవి లేవు కదా, ఇదే పన్నీర్ కర్రీ టైప్ అన్నమాట. తినడానికి టేస్ట్ అలాగే ఉంటుందండి. పాలు ఎక్కువ పోసుకోవాలి ఒక కప్పు. పాలు ఇష్టం లేని వాళ్ళు అలా దించేసుకోండి. వడియాలు మెత్తబడాలి కాబట్టి కాస్త వాటర్ వేసుకుని వడియాలు మెత్తబడే వరకు ఉంచుకుని దించేసుకోండి. నేనైతే పాలు వేసుకుంటున్నాను. ఈ పాలతో ఉడికిన టేస్ట్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుందండి. చూసారా, రైస్, రోటీ, ఫ్రైడ్ రైస్ దేంట్లోకైనా ఎప్పుడు తినలేని వాళ్ళైతే కంపల్సరీ ఒకసారి వండి చూడండి. ఇప్పుడు మార్కెట్లో కూడా దొరుకుతున్నాయండి బూడిద గుమ్మడి వడియాలు. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో చెప్పండి. చూసారా, వడియాలు ఎలా ఉంటాయి. అంతే అండి. ఇంకా మంచి మంచి రెసిపీస్ ఛానల్లో ఉన్నాయి, ఒకసారి చూడండి. బూడిద గుమ్మడి వడియం కూర. Like and subscribe.